అందరికీ నమస్తే అండి. కనకమ్మ ఈరోజు ఉప్మా వండుతుందండి నా కోసం. ఎన్ని వారాలు అయిపోయిందో, ఎన్ని నెలలు అయిపోయిందో ఉప్మా తిని నేను కనకమ్మ చేతిది. ఈరోజు మళ్ళా తింటున్నా. ఈరోజు ఏం పెట్టింది? అదేదో కేక్ ముక్క పెట్టింది, ఏదో ఊరు పోయి వచ్చింది, పట్టకొచ్చింది. ఇదిగో నాయన అన్నది. నిన్న నేను బాధపడ్డాని ఈరోజు కేక్ ముక్క పెట్టింది.
ఇంకా నీ పని తింటమే కదా, రెండో పని ఏముంటుంది
ఈరోజు ఫస్ట్ టైం మళ్ళా ఉప్మా వండుతుంది, తింటావా అని. మరి ఈరోజు ఏం పురుగు తిరిగిందో
వాడికి? ఏమి నేను వండట్లేదండి, నేను చేసుకుంటా వాడు వచ్చాడండి.
సో ఒక్కసారి ఒప్పుకోవచ్చుగా కనకం.
ఒప్పుకోలే, ఒప్పుకోవటం ఎందుకు, అబద్ధం ఆడకూడదు మరి.
ఎందుకు కనకమ్మా నువ్వు?
అందరూ అందుకే నచ్చుతారు నేనంటే. దొంగ దగ్గులు తగ్గకే సిరాకు నాకు.
దగ్గు జలుబు ఫ్రెండ్స్ అయిపోయినాయి, పోవట్లేదు వదిలి. దగ్గు జలుబు ఫ్రెండ్స్ అయిపోయినాయి.
డ్రింకులు బాగా తాగాలి నువ్వు, తాగితే తగ్గిపోతాయి. డ్రింకులు తాగాలి, చల్లని వస్తువులు తినాలి, ఐస్ క్రీములు తినాలి, తింటే తొందరగా తగ్గిపోతుంది.
బిర్యానీలు మర్చిపోయాను, బిర్యానీలు.
అబ్బా నేను చేసిన ముస్తాను ఏమి చేసిందమ్మా, ఎంత బాగుందో అసలు. ఏమీ లేదు, మళ్ళీ లవ్ మొగ్గలు అయ్యి ఏమీ లేదు.
కూరగాయలు చూడు పాడైపోయినాయి.
అక్కడ సపోటా చూడలేదా?
సపోటా పళ్ళు ఉన్నాయా?
రెండే చూడు, రెండే తిను అంటే నేను ఎక్కువ తినకు, ఇదే చూడు, సీరియస్గానే చెబుతున్నాను.
అసలు అవి బాగాలేవు, పండిపోయినాయి, వద్దు నాకు.
మానే
నాకు పండిపోయినాయి వద్దు, నేను తిన్ను.
మానే పడిపోయినాయా? ఫోన్లే మానే. ఎర్రవ్వ చేయనా తెల్లరవ్వ చేయనా? ఎర్రవ్వ చేస్తా,
ప్రతిసారి చేసేది ఏంటిది?
తెల్లు వైట్ రవ్వ, ఇదేమో గోధుమ రవ్వ.
ఓకే ఓకే, సపోటాలు చూద్దాం ఒకసారి, బాగున్నాయేమో చూద్దాం, బాగున్నాయో బాగాలేవో
మరి తిన్నాను కదా, అదే మరి నువ్వు తిన్నాను చూడక్కర్లేదు, నువ్వు అదోపేక్షణ చేస్తున్నావు యాక్షన్లో నువ్వు.
చూద్దాం.
అది ఏది గడ్డైనా తినేస్తావు నువ్వు.
నిజానే పండిపోయినాయి వద్దులే.
మానే
ఏ ఉప్మా ఇది? నీళ్ళ ఉప్మానా, ఆయిల్ ఉప్మానా? ఇదే వద్దన్నది అను.
నన్ను ఒకే ఒకే డైలాగులు మాట్లాడి నేను మార్చాలి. బెంగళూరు అంటున్నారు చక్కగా అమెరికా వాడు వెళ్ళిపోండి, వీళ్ళ మాటలు ఎవరో నమ్ముకుని వీళ్ళు ఒక్క రూపాయి ఎవరెవరు మీకు, శుభ్రంగా వెళ్ళిపోయి సంపాదించేసుకుని హ్యాపీగా కూర్చుని తినండి, తర్వాత రెండేళ్ళు పోయేది అంటున్నారు.
ఆ పని చేయి, ఆవిడ నెలకి యాభై వేలు ఇస్తానంటుంది. ఆడికి పోయి ఒక రెండేళ్లు చేసుకున్నావు అనుకో, నీకు మంచిగా లైఫ్ సెటిల్ అయిపోయిద్ది.
మరి ఈ లోపల నువ్వు నువ్వు ఎవరు సంకనాగుతావు ఇక్కడ?
నేను కూడా వస్తాగా అక్కడికి.
నువ్వు కూడా వస్తావా? అయ్యి రామా, నేను రమ్మని అనలేదు కదా ఇప్పుడు.
రమ్మంటది, నువ్వు ముందు పో, దారి పడుద్ది వెనక.
అయ్యో
నువ్వు అడిగి పోయిన తర్వాత మెల్లగా నేను వస్తా. అటు అమెరికా అటు పోతా అంటే మా అమ్మోళ్ళు ఫీల్ అయిపోతారు. వాళ్ళకి ఏదో ఒకటి చెప్పి, ఇగో కనకం ఉంది అక్కడ, ఇబ్బంది ఏం లేదు, అన్నం గిన్నం అన్నీ పెట్టిద్ది, ఇబ్బంది అస్సలు లేదు అని నీ పేరు చెప్పుకొని వస్తా.
నెమ్మదిగా వచ్చేస్తావా? ఓకే,
మెల్లగా అడిగి వచ్చి అమెరికాలో వీడియోలు తీస్తా.
నువ్వు కూడా నెలకు యాభై వేలు సంపాదించేస్తావా? అయ్యి రామోయ్,
నా నువ్వు యాభై అయితే నేను లక్ష సంపాదించాలాడా?
ఆశ మండిపోయిన ఆశకి అంత ఉండాలమ్మా
నువ్వు యాభై నువ్వు యాభై సంపాదిస్తా ఉండు, నేను బయట జాబ్ చూసుకుంటా.
ఆశకి, అంత ఉండాలి. ఓకే
మెల్లగా నువ్వు ఒక యాభై నేను ఒక లక్ష సంపాదించుకుని ఇక్కడికి వద్దాం.
అలాగే
లైఫ్ సెటిల్డ్. ఇంక ఇక్కడికొచ్చి ఇంక నిన్ను హీరోయిన్గా పెట్టి ఒక సినిమా తెస్తా.
అయ్య బాబు, చిన్న పది లక్షలు తగలేసి అలా తగలేదు కానీ మళ్ళీ
ఇంకా తగలేసేది ఏముండదు, ఇంకా జాగ్రత్తగా జాగ్రత్తలు పడతా దాన్ని.
నన్ను హీరోయిన్గా పెడితే వేరే లెవెల్లో డైరెక్ట్గా ఎగసేస్తారు నన్ను, అర్థమైందా?
అదే నేనంటున్నా. నువ్వు అప్పుడు కొంచెం
ఒక్క అడుగు ఒక్కడ తీసుకుంటే రెండు ఇంకా లైన్ ధనధనమని కేకేస్తారమ్మా. కానీ ఫస్ట్ ఒకరు పిలవాలి, ఆలోచించున్నారు వాళ్ళు.
నీకు ఇప్పటికీ హీరోయిన్ అవ్వాలని కోరుకుంది చూడు, దానికి చెప్పాలి శబాష్ అని.
నేను హీరోయిన్ అని అనలేదు, మూవీలో తీయాలి అన్నాను అంతే. ఆంటీ కానీ అమ్మ కానీ బామ్మ కానీ ఎవరైనా అంతే.
అదోకే, దానికి ఓకే
నేను హీరోయిన్ ఎందుకు అనుకుంటాను?
ఓకే.
యాభై పడిపోయినప్పుడు నేను ఎలా అనుకుంటాను? అన్ని వాళ్ళు కూడా సిగ్గుండాలి కదా మరి.
అసలు నీకు నాని అమ్మగా క్యారెక్టర్ వచ్చింది ఒకసారి.
ఒకసారి ఆడు అంతా ఎంత యాక్షన్ చేసాడు అమ్మో ఆడికనం చేసేసాడు. అందరూ మోసకెళ్ళి పాపం వీడు గుడివాడు మళ్ళీ ఫోన్ చేయలేదమ్మా. ఆడి సిగ్గు ఆడే తెలుస్తుంది
చేయలేదంటే నువ్వు అడాబడా దుడాబుడా తిడతంటే ఇంకేం చేస్తాడు
మరి, తప్పు కదా మరి. అలాగా
పాపం, ఏదో తెలియక చేసిండే పని
తెలియక ఎన్నిసార్లు తెలియక ఎన్ని ఎన్ని ఇట్లా సరుకులు రాయితే నేను మురిసిపోయానమ్మా నిజంగానా, తప్పు కదా.
పాప. నోటి నిండా ఆప్యాయతంగా మాట్లాడతాడులే కనుక పెద్దమ్మ ఏం చేస్తాను
చా ఇప్పుడు నిన్నేమనుకున్నా నువ్వు అని పొగుడుతావు, నాకు అర్థమైపోయింది, నాకు అర్థమైపోయింది రే.
అట్లా కాదు. పాపం నేను సీతానగరం రానప్పుడు జ్వరం వచ్చి పాపం పెద్దమ్మ తిన్నవా లేదా అని అన్నాడు.
అబ్బో నేను ఎలాగ మరి పదమూడేళ్ళ నుంచి మరి ఒంటరిగా బతకలేదు, ఇవాళే మరి నువ్వు వచ్చేసావు మరి ఎలాగా?
ఏదో కొంచెం అదొక ప్రేమ అందించిండ్లే పాపం. ఇస్తా అన్నాడులే, నేను నీకు ఇస్తా అన్నాడు. కొంచెం నేను లాస్ట్లో ఉన్నా
లాస్ట్ ఉంటే తప్పేమని చెప్పుకోవాలి కదా.
ఇస్తా ఇస్తా అన్నాడు. ఇచ్చి ఆ రోజే మాట్లాడతా అన్నాడు. ఆ రోజు వరకు నేను మాట్లాడను, ఇచ్చి ఇచ్చి మాట్లాడతా నేను అన్నాడు.
ఓకే, అప్పుడే నేను వీడియో పెడతాను చెప్పు.
ఓకే. ఏంది ఈరోజు ఇంత లేట్ అయింది ఉప్మా? రోజు తొందరగా అయిపోయేది.
నేను అవి తిన్నాను, ద్రాక్ష పళ్ళు అవి తిన్నాను కదా.
తిన్నావా ద్రాక్ష పండ్లు ఎక్కడి?
డబ్బా ద్రాక్ష పళ్ళు అంటాం పాపం, నేను ద్రాక్ష పళ్ళు కాదు పొరపాటు మాట వచ్చింది, అలా వచ్చేసింది గమ్ముని. అది దానిమ్మ పండు అబ్బా
దానిమ్మ పండ్లు కూడా
రామ రామ సవ సపోటా పండు
సపోటా పండ్లా? చెట్టుకు కోసుకొచ్చినాం అండి కర్నూలులో. కోసుకురాలా కింద రాలిని పండిన పండ్లు భలే ఉన్నాయి, భలే స్వీట్ ఉన్నాయి.
కింద రాలి తీసుకుని
కానీ నేను మిస్ అయిపోయినా. చెప్పింది నాకు మొన్న, ఇంటికి పోయి తినరా సపోటా పండ్లు పాడైపోతాయి అని చెప్పింది. ఇంకా ఈమె ఇంట్లో లేదని నేను రాలేదు. పోయిందండి ఏదో ఊరు పోయింది. రోజు ఏదో ఊరు పోతుంది, అసలు కనిపించట్లా.
అంటే ఊరికి సోకి వెళ్తున్నానా నిజంగా వెళ్తున్నానా
ఏదో ఏదో పని మీద
మరి అలా చెప్పు.
అదే కనిపించకుండా పోతున్నావు.
నీ వీడియో నువ్వు మెక్కేస్తున్నావు కదా వచ్చి టైంకి మెక్కేస్తున్నావు
ఏం చెప్తావు ఇక, నువ్వు దొరకట్లేదు. ఇక దొరికినప్పుడే సందు. ఇక ఇంకా దొరకట్లేదు. ఈ రోజు దొరికింది, ఇప్పుడు చేస్తున్నా అండి. నిన్న మొన్న దొరకలేదు అసలు. బిజీ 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 పర్సన్ అయిపోయింది, సెలబ్రిటీ. మళ్ళా చిన్న బిగ్ బాస్కి పోతుంది మళ్ళా. ఇంకా అసలు దొరకదు ఇంకా నాకు.
మరి ఒక్కరోజు
ఒక రోజు కానీ రెండు రోజులు కానీ దొరకవుగా.
నీళ్ళ ఉప్మానే చేస్తుంది. నీళ్ళ ఉప్మా భలే టేస్ట్ ఉంటుంది కనకంది.
కనకాంది అనుకో.
కనకంది, కనకం గారిది.
ఇదేంటి పొద్దుట రవ్వ కనిపించింది, ఎర్రవ్వ లేదేంటి?
ఓ అమ్మా దేవుడా, ఇదిగో అమ్మా తల్లి.
నీకు కళ్ళు చిచ్చుకుబుడ్లు నీవి, మేతకు మాత్రం ఎంత బాగా కనిపించేస్తాయో.
పప్పు పప్పు ఉందిగా, పప్పు వండొచ్చుగా.
ఏం పప్పు?
కందిపప్పు.
కందిపప్పు వండుతా నువ్వు తింటావా?
అవును, కందిపప్పు అంటే ఎంత ఇష్టం నాకు.
నీకు తేరగా వస్తే అన్నీ ఇష్టాలే.
కనకమ్మ నేను
తేరగా ఎప్పుడైతే వచ్చినాయో అన్నీ ఇష్టాలే.
అయిపోయిన తర్వాత మళ్ళీ తీసుకొస్తాలే కనకమ్మ నేను. కనకమ్మ ఇది నువ్వు తినవు నన్ను తిన్నయో, అసలు ఏంది చెప్పు నాకు అర్థం కాదు. ఇది నువ్వు తినవు నన్ను తిన్నయో.
అది పచ్చడి చెయ్యాలి.
పచ్చడి ఎందుకు చేస్తారు దీని ఒక్కదాంతో? అసలు దీంట్లో ఏం ఉండదు.
కొట్టాననుకో
ఒక్కసారి నేను ఎత్తి మీద వేద్దాం, ఇది ఎట్లుంటుందో.
సరేలే, అది నీకు మరి తిరుగు పెట్టు పెట్టు కొడతాను. ఆ సంగతి నీకు ఇంకా పూర్తిగా తెలియదు ఇంకా నీకు.
నువ్వు ఉప్మా ఉండమ్మా ముందు.
మరి వండేది ఏంటి?
మొత్తానికి ఈ మధ్య ఇది అలవాటు చేసుకుందండి మేకప్లు,
వాళ్ళకి తెలియపరుతున్నావా నువ్వు?
మేక్ మేక్ మేకప్లు లిప్స్టిక్లు.
నిన్ను అడిగారు వాళ్ళు.
ఏ మొహం చూపి అమ్మ ఒకసారి, ఒక్కసారి చూపి అమ్మ, ఒక్కసారి ఒక్కసారి చూపి అమ్మ.
వద్దులే, నేనేం చూపించను.
మేకప్లు లిప్స్టిక్లు వయసులో లేవులే కానీ ఇప్పుడు వచ్చినాయి మొత్తం. ఎక్కడ నేర్చుకుంది అర్థం కాల.
వయసులో ఉన్నప్పుడు చేయటం గొప్పతనం కాదు, వయసు అయిపోయాక చేసిందే గొప్పతనం.
ఆహా, ఇంతకు ముందు లేవు ఇవన్నీ నేను వచ్చినప్పుడు. ఇప్పుడు ఈ మధ్య మొదలైన లిప్స్టిక్లు మేకప్లు.
నల్లోడు ఇచ్చాడు ఇవి, నల్లోడు ఇచ్చాడమ్మా. నేను వాడుకో లక్ష్మమ్మ, ఇంట్లో ఉంటున్నాయి అనవసరంగా.
చాలే, నువ్వు తిన్నావుగా ఒక్కడికేగా.
కంగారు పడకు, అదే అంటున్నాను ఇప్పుడు. నేను తిన్నా
చూడు డాన్స్ చేస్తుంది చూడు.
నేను తిన్నా నేను తిన్నాను. ఎవరు చెప్పారు నీకు?
నువ్వు సపోటాలు తిన్నా అన్నావు, ఇంకెందుకు పప్పు మిగులుద్ది.
సపోటాలు తింటే ఇంకా తిన్నా? అదే అండి, పెట్టి వాళ్ళకే పెట్టరండి హైదరాబాద్ జనాల్ని.
అవును
అందరూ వీళ్ళని అసలా నమ్మకూడదండి.
అవునండి,
అందరూ చెబుతున్నారు నమ్మొద్దని.
అవును అందరు చెప్తున్నారు, అందుకే నమ్మట్లేదు, అందుకే తీసుకోవట్లేదు కదా నన్ను ఎక్కడికి. ఇదేంది
ఏదో ఒకటి అన్నీ చూస్తారు బాబు, సిరాకు కూడా
బాగానే ఉన్నాయి పప్పాకాయ, ఏదో పకోడీలు, పకోడీలు కాదు ఏందో మరి.
పచ్చళ్ళు.
ఓహో నానే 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 నిన్న డాన్స్ వేసింది నాయన, మామూలు చేయలేదు.
ఓ ఫోన్లు అందరూ కూడా ఎంత బాగా చేశారు, ఎంత బాగా చేశారు.
కింద కూర్చొని వస్తా అంటుంది. ఇంకొంచెం ఏ ఏ వయసు ముందుకి ఒక ముప్పై ఏళ్ళు ముప్పై ఐదు ఏళ్ళు ఉండి ఉండాలి, కింద పడుకొని వేసేది డాన్స్.
ఇరవై సంవత్సరాలు అయితే నేను హీరోయిన్ అని చెప్పారు నన్ను.
అదే నేను అంటుంది, ఆ ఏజ్ ఉండి ఉంటే నువ్వు కింద కూర్చొని వేసేదాన్ని రామ్ చరణ్ స్టెప్.
నాకు గరదం తీస్తారు మా గమ్ము కింద కూర్చోకూడదు, నొప్పి చేస్తుంది, పొట్టంతా నొప్పి చేస్తుంది.
అసలు ఏందో చేతికి పూసల దండలేస్తుంది, అసలు ఈ స్టైల్ ఏందో ఏందో కథ అసలు మామూలు లేదు.
ఏది ముద్దోడికే స్టైల్ వచ్చినాయి, అన్ని స్టైల్గా ఉన్న వాళ్ళకి స్టైల్ ఉండవా? ఎలా అయితే నాలుగు కవర్లు చెప్పేస్తాడు, రెండు ప్లేట్లు తినేస్తాడండి. అందుకే వచ్చేది కూడా అందుకే వాడు.
<laughs>
ఆ నవ్వటానికి కూడా సిగ్గు ఉండాలి కొంచెం.
కనకం ఏంది అంత మాట అన్నా, నాలుగు కబుర్లు చెప్పి రెండు ప్లేట్లు తినేస్తాడని.
అవును మరి, అది నేను ఉన్న మాటే మాట్లాడాను.
అసలు అనొద్దు కొడుకుని తింటాడని, తిన్నీలే అనాలి.
చా
ఉమ్,
తినేద్దిగానమ్మా, కంగారు పడుకో.
ఓకే.
ఏం మింగొచ్చావు అమ్మ దగ్గర?
కంగారు అస్సలు. నేను నువ్వు అదేదో దోశ వేస్తా అన్నందుకు మింగలా ఈరోజు, లేకపోతే మింగొచ్చేవాడిని.
మరి నువ్వు పచ్చిమిరకాయలు తెమ్మన్నా ఏవి? నువ్వు పచ్చిమిరకాయలు తేలేదన్నా పప్పు నానబెట్టలేదు.
అవును పచ్చిమిరకాయలు ఉన్నాయి అదిగో అందులో ఉన్నాయి, అదిగో అందులో ఉన్నాయి, ఇదిగో ఇందులో ఉన్నాయి.
అయ్యా అయ్యా రెండేమి సరిపోవు.
ఇవన్నీ పచ్చిమిరపకాయలు కదా, తీసుకొస్తా ఇప్పుడు, తీసుకురమ్మంటే నువ్వు పక్కా.
ఇప్పుడు ఉప్మా చేసాక అది మింగేది కానీ ఇది మింగేది.